నమస్కారం, నా పేరు వెన్నమల్ల రవి. Sushrutha Prakruthi Vydhyalayam- 79 YouTube channel వారికి, నన్ను కన్న తల్లిదండ్రులకు, ఆయుర్వేద మహర్షులకు, నా విద్య నేర్పిన గురువులకు నా యొక్క పాదాభివందనములు. ఆయుర్వేదాన్ని పాటించే వారికి, ఆయుర్వేదాన్ని అభిమానించే వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. ఆయుర్వేద అభిమానులారా, మేము చెప్పుకుంటూ పోతున్న విషయాల్లో ఎన్నో అనుచితమైనవి, ఎన్నో అమూల్యమైనవి. దానికి కారణం ఏంటంటే, మాకు ప్రేక్షక దేవుళ్ళు తన కృతజ్ఞత భావంతో తెలియజేస్తూ మాకు ఫోన్ కాల్తో కానీ, లెటర్తో కానీ, అంతేకాకుండా స్వయంగా మాకు కలిసి చాలా బాగున్నది, ఇదే కంటిన్యూషన్ కావాలి, యావత్ ప్రపంచంలో ఆయుర్వేదాన్ని ఒక ప్రపంచ లోకానికి తెలియపరచాలి. ఆ తెలియపరిచినప్పుడే ఎంతో కొంత అవగాహన కలిగి, ఎంతో కొంత పేదరికం కానీ, వ్యాధిగ్రస్తులు కానీ ఎంతో కొద్ది కాలం బతికే అవకాశంగా ఉన్నది. దీన్ని మేము ప్రోత్సాహంతో కాకుండా మీ అందస్తుగా మీ అందరికీ తెలియజేసేది, మీరు అందరూ గట్టిష్టంగా ఉండి ఆయుర్వేదాన్ని నమ్మాలనే ఉద్దేశంతోనే ఎంతో మంది నాకు నడుము గడి బిగిస్తున్నారు. ఆయుర్వేద అభిమానులారా, నేను చెప్పబోయేది ఏంటంటే, ఇంతకుముందు చెప్పిన విషయం 100% నిజం. ప్రతి ఒక్కటి సృష్టిలో దొరుకుతుంది. దానికి మూలాధారము, మూల కారణం ఏంది? ప్రతి వ్యాధి ఈ సృష్టిలో అందరికీ వస్తున్నాయి. అందులో దాని నివారణ ఏంటిది? దాన్ని రాకుండా ఉండడానికి ఏదంటే అమూల్యమైన విషయము, ఉన్నతమైన విషయం ఎక్కడుందంటే ఆయుర్వేదంలో ఉంది. కానీ అలోపతి కానీ, హోమియోపతి కానీ, ఇంకా వేరే రసాయన మందులు కానీ, ఎందులో కానీ ఉన్నా కానీ ఈ రోజు ఏంటంటే విషపూరితంగా మారి చివరికి మనము ఎదిరించలేని శక్తిగా అడ్డం పడే ఒక విధానంగా ఉండి ఆ కుటుంబం కానీ, ఆ వ్యాధిగ్రస్తులు కానీ అంధఘాతంలో పడే అవకాశంగా ఉన్నాయి. అందుకు ఆయుర్వేదాన్ని ఎంచుకోవాలని ముందస్తుగా గొప్ప గొప్ప మేధావులు, గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు, గొప్ప గొప్ప ఆలోచనచితమైన సామాజిక సమానత్వం కలిగిన మేధావులు మనకు ఒక అనుగుణంగా చెప్పే విధంగా మన సూచనలు ఇస్తున్నారు. అందుకు మన ఆయుర్వేదం ఎంచుకోవడానికే నడుము కడుతున్నారు. అందుకు మరి ఒకసారి మీ శిరసావహించి వందనాలు తెలియజేస్తూ ఎన్నో విజయ పతాకం దోసుకుంటున్నాం. ఈ రోజున ఏంటంటే వాస్తు అనే కొద్ది ఒక భాగంలో చెప్పిన మదర్స్ డే సందర్భంగా వాస్తవంగా వాస్తుని నమ్మాలి. వాస్తు, ఆయుర్వేదము, మూఢనమ్మకాలు అనే వ్యక్తిని మీ దగ్గరలో చేరనీయొద్దు. మూఢనమ్మకాలనే దానిలో సైన్స్ పరిజ్ఞానం దాగి ఉన్నది. చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఏంటంటే, నాకు చిన్నతనంలోనే వీక జ్వరం వచ్చేది. ఎవరో ఒక వృద్ధురాలు కలిసి, ఏ నాకు తాయెత్తు వేయాలని చెప్పారు. ఒక పేపర్ మీద ఏదో రాసేది, ఇంత పసుపు పెట్టేది, రీల్ దారం చుట్టి చేతికి కట్టేది. మగవాళ్ళకి ఏం చేస్తారండి? కుడివైపు చేతికి కడతారు. ఇక్కడ దండ చేయికైనా కడతారు, ఇక్కడ ఈ చేయికైనా కడతారు, మొలదారన్నా కడతారు, నడుము కన్నా కడతారు. ఆడవాళ్ళకి ఎడమవైపు కడతారు. మరి మగవాళ్ళకి కుడివైపు ఎందుకు కట్టాలి, ఆడవాళ్ళకి ఎడమవైపు ఎందుకు కట్టాలి అంటే, మగ పురుషునికి జీవధాతులు, జీవదానులు అనేవి మొత్తం కుడివైపు ఉంటాయి.
ఆడవాళ్లకు ఎడమవైపు ఉంటాయి. అందుకే ఆడవాళ్లకు ఎడమవైపు కడతారు, మగవాళ్లకు కుడివైపు కడతారు. ఆ కట్టడం వల్లనో మరి దేని వల్లనో ఆ పసుపు రుద్దిన యాంటీబయాటిక్తోనో దేని వలన అప్పుడున్న జ్వరం తగ్గేది. అది మూఢనమ్మకమే. అంటే తాయిత కట్టడం మూఢనమ్మకమే. అందులో రుద్దుడు ఆ దారం అనేది ఏంటిది? ఆయుర్వేదం యొక్క ఔషధం. అంటే నేను ఏంటంటే మూఢనమ్మకాలు అనే విషయంలోనే ఆయుర్వేదం ఔషధము, ఆ యొక్క మందు ఇమిడి ఉన్నది. అందుకు దీన్ని పాటించాలి. కానీ మూఢనమ్మకాన్ని మూర్ఖంగా పాటించొద్దు. దాని యొక్క విశ్లేషణ విషయం ఏంటిది, దానిలో దాగి ఉన్న యొక్క పరిజ్ఞానం ఏంటిది, ఆ పరిజ్ఞానం మనం ఉపయోగించుకుని మనం బతకగలుగుతామా, మనం నివసించగలుగుతామా, భావితరాలకు కానీ ఇప్పుడున్న ప్రస్తుత జీవి ఇది దక్కగలుగుతుందా అని ఆలోచించి ముందు అడిగేయాలి. కానీ ఇవన్నీ అడగక ఏం చేయక మూర్ఖంగా చేసిన కనుక దాన్ని ఏం చేసారు, మూఢనమ్మకాలు పక్క పెట్టండి, మూఢనమ్మకాలు పక్క పెట్టన్నారు. కానీ అదే మూఢనమ్మకంతో పక్క పెట్టి 1950 నుంచి మొదలుకుంటే 2020 వరకు మొత్తం ఈ 70 సంవత్సరాల కాలంలో ఏమున్నదో తెలుసా? మన జీవన స్థితిగతులన్నీ అడుగంటిపోయి చివరికి ఏమీ లేని తోయక చివరికి ఒక కారు అడవిలో నట్టడి ఎడారిలో దాహంలో అయితే దప్పిక తీసి సూక్ష్మజీవికాయ మొదలు పెడితే ఒక ఏనుగులాగున్న జీవుల్లాగా అందరూ ఆ జీవి కొట్లాడి చనిపోయే స్థితుల్లోగా ఉన్నట్టు మారింది మన యొక్క మూఢనమ్మకం అని ఈ ఆయుర్వేదాన్ని పక్కకేసినప్పుడు. ఆయుర్వేద అభిమానులారా చూడండి, ఇంతకుముందు కాలంలో ప్రతిదీ ఆయుర్వేదం తీసుకునేది, ఇప్పుడు కూడా ఆయుర్వేదమే. ప్రతిదీ చెట్టు నుండి వచ్చే మొక్క కానీ, పంట కానీ, గింజలు కానీ, ఎండినే కానీ, పచ్చి కానీ, ఏ మామూలుగా ఉన్నాయి కానీ అవన్నీ ప్రతిదీ మొక్కతో తీసుకునేది. మరి ఆయుర్వేదం కాదండి అది? ఒకసారి గుండె మిస్ చేసుకుని ఒకసారి ఆలోచించండి, ఏదండి ఆయుర్వేదం కాదనేది? ప్రతి నిత్యమే ఆయుర్వేదమే. కానీ మన తల్లిని మనమే ఏ నా వాస్తులు అని చెప్పుకునే తగ్గ తల్లి గురించి మనం గొప్పగా చెప్పుకోలేకపోతున్నాం. చూడండి, బయటికి ఎంతో ప్రబుద్ధుల్లాగా ప్రధానమంత్రి ముఖ్యమంత్రి లాగా ఎదిగిపోయి పెద్ద పెద్ద డాక్టరేట్లు పొంది గొప్ప గొప్ప ఉద్యోగస్తులు ఉత్తమ అవార్డులుగా పొంది వాళ్ళ గురించి పొగడ్తలు చేస్తారు. కానీ ఆ పొందపరిచిన వ్యక్తి ఎవరు? తల్లిదండ్రులు. ఆ తల్లిదండ్రులు ఎప్పుడైనా పొగుడుతామండి? మన ఆయుర్వేదాన్ని కూడా అట్నే పక్కకేస్తున్నారు. అలాంటి ఒక ఆయుర్వేదంతోని, అలాంటి ఉన్న కొద్ది వాస్తులతోని కొన్ని వాస్తవాలు నమ్మండి. ఆ నమ్మినప్పుడే ఈ యొక్క మానవ జీవితం గడుస్తుంటుంది. ఆ మానవ జీవితం గడిచినప్పుడే కొన్ని సమస్యలు పక్కకు పోతుంది. సరే, ఏదేమైనా కానీ ఈ యొక్క ఆయుర్వేదంతో ఉన్న వాస్తుశాస్త్రానికి ప్రాముఖ్యత ఇచ్చుకుంటూ ఈ రోజు ఏంటంటే వాస్తుశాస్త్రంలో కొన్ని ప్రాముఖ్యంగా ఉండి వేరే వచ్చే ఒక సబ్ ఎపిసోడ్లో వేరే చెప్పుకుంటూ పోతుంది. ఈ రోజు గొప్పదైన విషయం ఏంటంటే సాధ్యనంత వరకు కొందరిలో ఎక్కువ శాతం హార్ట్ స్ట్రోక్ వస్తున్నాయి, దానితో పాటు పక్షవాతాలు వస్తున్నాయి, దానితో పాటు చివరికి ఊపిరిపోయే అవకాశాలు కూడా ఉంటున్నాయి. కానీ ఈ హార్ట్ స్ట్రోక్, ఈ పక్షవాతాలు ఎందుకు వస్తాయని ఇంతకుముందు చెప్పుకుని ఎన్నో భాగాలు చెప్పుకుంటూ పోతున్నాం. మన శరీరంలో ఎప్పుడైతే అనుచితమైన అంటే కలుషితమైన ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల, లేదా జెనెటిక్ ప్రాబ్లంతో ఉండడం వల్ల, లేదా ఎప్పటికీ మనిషి నిత్యము ఆలోచించడం వల్ల ఎక్కువ ఆతృతల్లో కలిగి ఎక్కడో ఒక్కడ మన యొక్క గుండెల్లో ఉన్న గుండె గదులలో, గుండె నాడుల్లో మనకు రక్త ప్రసరణ జరిగినప్పుడు అక్కడ ఎక్కడో ఒక ట్యూనర్ లాగా, ఒక చిన్న ముద్దలాగా, వ్యర్థ పదార్థం లాగా ఏర్పడి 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 చివరికి ఎక్కడికి మన రక్తం అక్కడికి బయటికి, బయట రక్తం గుండెలోకి వెళ్లకుండా, గుండెలో ఉన్న రక్తం బయటికి లేకుండా మొత్తం బ్లాక్ అయిపోతుంది, అంటే ముద్ర పడిపోతుంది. ఆ ముద్ర పడి ఉన్నప్పుడు అప్పుడు వచ్చే తటస్థ మార్గం దానే హార్ట్ స్ట్రోక్ అంటారు. అదేవిధంగా జెనెటిక్ ప్రాబ్లంతోనో, లేదంటే మన యొక్క తీసుకోవాల్సిన ఆహార పదార్థాలతోనో, లేదా అతనుకున్న ఒక ఎమోషన్తోనో, లేక ప్రమాదకరంలో ఏదైనా జరిగినప్పుడు కనుక ఈ యొక్క ట్యూనర్ లాగా అంటే చిన్న చిన్న బుట్వన్ లాగా మన యొక్క బ్రెయిన్లో ఏర్పడ్డప్పుడు కూడా ఆ బ్రెయిన్లో కూడా ఎక్కడికక్కడికి రక్త ప్రసరణ సందిగ్ధ అయినప్పుడు ఆటోమేటిక్గా బ్రెయిన్ స్ట్రోక్ వస్తే అదే పక్షవాతం అంటారు. చూడండి, ఇట్లా ఈ పక్షవాతానికి ఇది యొక్క హార్ట్ స్ట్రోక్ ఈ రెండింటికి అనుసంధానంగా ఉన్నది. అలాంటి అనుసంధానాన్ని మనం ఏ విధంగా బయటికి వెదజల్లాలి, ఆ వచ్చేటప్పుడు మనకి ఎలాంటి ఒక సూచనలు వస్తుంది, మంచి వినండి ఆయుర్వేద అభిమానులారా. హార్ట్ గుండెకు సంబంధించిన వ్యాధులు వచ్చేటప్పుడు ఒకటి అండి, ఎడమ వైపు గాంక మన కన్ను బొమ్మలు కానీ ఇది ఒక్కటి గాంక ఎప్పటికీ ఇట్లా వణికినట్టుగా ఈ వెనక సైడ్ ఒక తిమ్మిల్లాగా వచ్చుకుంటూ ఏదో ఒక అయస్కాంతం గుంజినట్టుగా గుండెకు సంబంధించిన వ్యాధులు వస్తాయి. మంచిగా వినండి, ఇది అయస్కాంతం గుంజినట్టుగా అంటే ఏదో ఒక మన యొక్క శరీరం మీద ఒత్తిడితోని బరువుగా ఉన్నట్టుగా ఈ యొక్క ఈ కుడి కన్ను అదిరినట్టు, ఎడమ కన్ను అదిరినట్టుగా ఈ రెండు ఛాతి మీద రెండు జబ్బల వెనకాల సందు ఎప్పుడులాగా మంటలాగా వచ్చిందనుకోండి, అవి ఖచ్చితంగా గుండె సంబంధించిన వ్యాధులు. అలాంటివి వచ్చినప్పుడు సంబంధిత స్పెషలైజేషన్ తెలుసుకొని కొంచెం మెడిసిన్ ఇంకా వాడితే మనం ఆ స్ట్రోక్కు అంటే గురి కాకుండా ఉండే అవకాశాలు ఉంటాయి. ఎప్పుడైతే మెదడులో గడ్డ లాంటి ట్యూనర్స్ లాగా ఏర్పడ్డప్పుడు అందులో నిద్ర పట్టకుండా ఉండి ఇక్కడి నుంచి ఎడమవైపున్న కుడివైపున తిమ్మిరిలాగా వచ్చి ఎప్పటికప్పుడు ఏదో ఒక మనకు అలజడిలాగా చేసి ఉన్నది, అప్పుడు వచ్చేది ఏంటంటే పక్షవాతం, అదే బ్రెయిన్ స్ట్రోక్ అంటారు. ఇలాంటిది నేను చాలా చెప్పుకుంటూ పోయినా బ్రెయిన్ స్ట్రోక్కు అంటే మెదడుకు సంబంధించిన వ్యాధులు వచ్చినప్పుడు ఈ యొక్క రావి చెట్టును ఉపయోగించండి. గుండెకు సంబంధించిన వ్యాధులు వచ్చినప్పుడు ఇది తెల్ల మద్ది చెక్క కాయలు, ఈ తెల్ల మద్ది చెట్టును యొక్క తోడికి నన్ను ఆకులను ఉపయోగించుకొని ఎన్నో యొక్క ఎపిసోడ్లు చెప్పుకుంటూ పోయినాం. దాని మీద ఎంతో మందికి ప్రవేశపెట్టాం. అందులో చాలా మంది సుమగ్ధులుగా ఆచరణలో పెట్టి 100% సక్సెస్ఫుల్ అయిన వాళ్ళు ఉన్నారు. మీ యొక్క అనుభవంలో చెప్పుకుంటూ పోతున్నాం. ఆ అనుభవం కూడా చెప్తాం. మాకు ఒక 3 రోజుల క్రితం, ఒక 4 రోజుల క్రితం మాకు స్టెంట్ వేయాలని డాక్టర్లు మొత్తం మాకు సర్టిఫై చేసిందండి. మాకు టైమింగ్ ఇచ్చి రెక్టా డాక్టర్ గారు అన్నాడు. వాళ్ళకి ఏమీ లేదండి. నా యొక్క హార్ట్ఫుల్గా చెప్తున్నా, నాకు వైద్య రూపకంగా నేను చెప్తున్నా, ఈ యొక్క గౌతమ బుద్ధుని సాక్ష్యం చెప్తున్నా. వినండి ఆయుర్వేద అభిమానులు. అందుకే మీకు మొన్న నుంచి గౌతమ బుద్ధుని యొక్క బొమ్మ పెట్టుకుని చెప్తున్నా. జగిత్యాల సాంబశివరావు ఆయన యొక్క మన కర్మలో ఒకసారి చెప్తా. 59 సంవత్సరాలు నాకు స్టెంట్ చేస్తానన్నారండి. నా బ్లాడర్లో, నాకు గుండె సంబంధించినలో ఆల్రెడీగా నేను డబ్బులు ఖర్చు పెట్టినా, ఏం చేయాలి డాక్టర్ గారు అన్నారు. నేను 3 డేసే టైమింగ్ ఇచ్చిన. ఏం చెప్పినంటే వాళ్ళ సైడ్ ఊర్లో ఏమున్నదంటే తెల్లమద్ది చెట్టు ఉన్నదండి, ఉన్నదంటే ఉన్నదని చెప్పిండు. ఈ తెల్లమద్ది చెట్టును పోయిన మే ముందు అంటే ఏప్రిల్ 24వ తారీఖున 2023న ఇలా కింద పడిన కాయలను వేరకోమని చూడండి మంచిగా. ఇలా కింద పడిన కాయలను ఏం చేయాలంటే వేరుకునండి. వేరిన తర్వాత నల్ల ఆవు మూత్రమైనా ఏం లేదు, నాటు ఆవు మంచిగా నండి ఆయుర్వేద అభిమానులారా. నల్ల ఆవు నాటు మూత్రమైనా ఏం లేదు, పాలైనా ఏం లేదు, ఏది లేకుండా చివరికి నల్ల ఆవు కాకుండా ఏ ఆవు అయినా ఏం లేదు, ఆ ఆవు మూత్రం అన్నా ఏం లేదు, పాలైనా ఏం లేదు. ఈ యొక్క మనకు జాలి లాగుంటే చూడండి, ఆ జాలిలో ఈ కాయల్ని ఏమన్నా వేసిండ్రు. కింద పాలు లేక మూత్రం కింద మంట పెట్టి, కట్టెల పొయ్యి మీద మంట పెట్టి ఆ ఆవిరి మొత్తం ఈ కాయలకు పట్టించిందండి. ఏది ఇది తెల్లమద్ది కాయలు పట్టించిండు. పట్టించిన తర్వాత మెత్తగా చూర్ణం చేసి ఉదయము సాయంత్రము, ఉదయము సాయంత్రము 1 చెంచాన్నర నుంచి 2 చెంచాలన్నర 3 చెంచాల వరకు అదే ఆవు మూత్రం కలుపుకుని తాగిండండి. మళ్ళీ 15 రోజుల తర్వాత పోతే ఆ స్టెంట్ వేయవలసింది, ఆ స్టెంట్ ఆగిపోయింది. ఏంటంటే నీకు ఆటోమేటిక్గా సెట్ అయినావు ఏం కాదండి, ఆ మెడిసిన్తో కంట్రోల్ అయిందని చెప్పిండు. అది హార్ట్కు సంబంధించినది, అంత అమూల్యమైన ఔషధ గుణాలు కలిగి ఉంటుంది ఇందులో. తెల్లమద్ది చెక్కని మీరు టీ తాగండి, కషాయం చేసి తాగండి, ఆకులు తాగండి. అందులో కనుక ఎండిపోయిన కాయలను కనుక లేక పచ్చి కాయలను కనుక తీసుకుంటే ఖచ్చితంగా ఎటువంటి హార్ట్ గుండెకు సంబంధించిన వ్యాధులు దూరం అవుతాయండి. ఇది నేను చెప్పేది ఆ అనుభవాలు మీకు వీడియోలో పెడతా. దీంతో పాటు ఈ యొక్క గుండె సంబంధించిన వ్యాధులు వచ్చుకుంటూ పక్షవాతం లాగా దారి తీసింది అనుకోండి, ఈ యొక్క వంతు ఏది దీని ఏంటిది, తెల్లమద్ది కాయల యొక్క చూర్ణం దేనితోని ఆవు మూత్రంతోనన్నా ఆవిరి పట్టించన్నా, లేకపోతే ఉత్తనన్నా దీన్ని చూర్ణం చేసుకోవాలి. లేదంటే ఇలాంటి ఒక రాయి చెట్టును చూడండి, మా ఊరు సమీపంలో చెట్టును నరికి చెట్టును తీసుకొచ్చి ఇక్కడ పెట్టినా ఏం లేదు. ఇలాంటి రాయి చెట్టు కానీ, క్షీరవృక్షాలు కానీ, ఏదైనా కానీ తొందరపడి చెట్టు నరకకండి. చెట్టు లేని ప్రాణాలు పోతున్నాయి. ఈ ప్రాణాలు నిలుపుకోవడానికన్నా మనం ప్రయత్నం చేయాలి. అలాంటిగా నిలుపుకోవాలని ఆశిస్తూ, ఇలాంటి రాయి చెట్టు యొక్క తోడికనన్నా ఏం లేదు, ఈ చెట్టు యొక్క సమూలం అన్నా ఈ ఆకులన్నా ఏం లేదు, నీడల్లో ఆరబెట్టి దీన్ని చూర్ణము మెత్తగా చేసి ఒక 200 గ్రాముల 300 గ్రాములాగా చూర్ణం చేసుకొని ఉదయం సాయంత్రం దీని యొక్క 2 చెంచాలు, చెంచన్నర, తెల్ల మద్ది యొక్క 2 చెంచాలు, మొత్తం 3 చెంచాలు కనుక నాటు ఆవు మూత్రం అన్నా ఏం లేదు, నాటు ఆవు సంబంధించిన పాలన్నా పాలు లేకుండా మూత్రంలే కలుపుకొని తాగితే పక్షవాతాన్ని కానీ, గుండె సంబంధించిన వ్యాధులు కానీ నాటు ఆవు మూత్రంతోని, ఈ తెల్ల మద్ది యొక్క కాయలతోని, ఈ రావి చెట్టు యొక్క సమూల చూర్ణంతో పటాపంచలు చేస్తుంది. ఇది ఎంతో మందికి మేము అమల్లో పరిచినాం, అందరిలో అన్ని సక్సెస్ అయినాయి. ఇలాంటి అమూల్యమైన యొక్క ఆయుర్వేద యొక్క గుణం గల తెల్లమద్ది కాయలు, రావి చెట్టు కాయలు ఉపయోగించుకుని ఈ యావత్ ప్రపంచానికి ఒక అనుచితమైన ఒక ఆదర్శంగా ఉండాలని ఆశిస్తూ, ఆయుర్వేద అభిమానులారా, మేము మా దాదాపుగా 3K సమీపంలో సబ్స్క్రైబర్లు ఉన్నాం. ఎంతో మందికి ఎంతో అమూల్యమైన ఈ యొక్క ఆయుర్వేదం యొక్క కష్టాలను పంచుకొని వారిని వ్యాధులను పరాదూర కొడుతున్న సమీపంలో నడుం కట్టుకొని మీకు పక్క వారికి షేర్ చేసి ఇలాంటి యొక్క వ్యాధులను దూరం చేయాలని ఆశిస్తూ, యావత్ ప్రపంచంలో వ్యాధులతోని ఏ మానవుడైనా ఎవరైనా కన్నీటి చుక్కబడద్దు. అది మా యొక్క లక్ష్యంతోని ఖచ్చితంగా ఎంతో మంది మాకు చేయూతనిస్తారు. ఆ చేయూతను కూడా ఈ యొక్క ప్రపంచంలో ఉన్న ఆయుర్వేదం వ్యాధిగ్రస్తులు కూడా ఉపయోగించుకొని ఈ వ్యాధులను పటాపంచలు చేస్తున్న ఆశిస్తూ, చేయాలని కోరుతూ, మరొకసారి మీ అందరికీ ఈ యొక్క ఆయుర్వేదం యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ నుండి సెలవు తీసుకుంటున్నాను.